జగ్గయ్యపేట పట్టణంలో పట్టణ పార్టీ అధ్యక్షులు పటాన్ ఫిరోజీ ఖాన్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ డెబ్బై ఆరవ జయంతిని పురస్కరించుకొని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వైసీపీ శ్రేణులు కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు ఈ సందర్భంగా పట్టణంలో Williampeta, Bulusupadu road, Kanyakumari centre, Christianpeta, Kodad road access, అలాగే ఆర్టీసీ బస్టాండ్ నందు కేక్ కట్ చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం విజయవాడ రోడ్డు బైపాస్ రోడ్డులో ఉన్న వైఎస్ఆర్ కాంస్య విగ్రహం, ధనం బోర్డు, తొర్రగుట్టపాలెం, డాంగే నగర్ వద్ద ఉన్న విగ్రహాలకి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
గారు ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనందరం కూడా ధైర్యంగా కాళ్ళు ఎగరేసుకొని చెప్పొచ్చు, మేము వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలమని. కాబట్టి అట్లాంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క జన్మదినంలో పాల్గొనడం మనందరి పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఇప్పుడు మన మోటార్ సైకిల్ ర్యాలీలో అందరూ కూడా ఎవరు పక్కకు వెళ్ళొద్దు. కార్యక్రమం అయిపోయే వరకు కూడా బైపాస్ రోడ్డు విగ్రహం వరకు కూడా అందరూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా
అందరి దగ్గర రాదు, ఇది లాస్ట్ ప్రోగ్రామ్. వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్. వర్ధిల్లాలి తన్నీరు నాగేశ్వరరావు నాయకత్వం, వర్ధిల్లాలి తన్నీరు నాగేశ్వరరావు నాయకత్వం, వర్ధిల్లాలి తన్నీరు నాగేశ్వరరావు నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్, జై టిఎన్ఆర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్. అమర్ వైఎస్ఆర్. నాయకత్వం వర్ధిల్లాలి నాగేశ్వరరావు నాయకత్వం.
కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఎనిమిది విగ్రహాలకి జగ్గయ్యపేట టౌన్ మొత్తం కూడా తిరిగి మరి ఆఖరిగా పన్నెండు అయింది, అంటే పది మొదలు పెట్టాం మనం. సుమారుగా రెండు గంటల పాటు అవిశ్రాంతంగా ఎండ అనేది లెక్క చేయకుండా, దుమ్ము ధూళి కూడా లెక్క చేయకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించాలి, పార్టీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులకి, కార్యకర్తలకి, సోదరిమణులకి, సోదరులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగుస్తుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. Thank you.
BHARATHA VANITHA T V.